నీ కోసం నా కోసం మరణాన్ని గెలిచిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి దగ్గరికి కనుక నువ్వు రాగలిగితే, ఆ యేసుక్రీస్తు ప్రభుకి నీ జీవితాన్ని ఇవ్వగలిగితే ఖచ్చితంగా ప్రభు నిన్ను గెలిపిస్తాడు. భార్య పిల్లల దగ్గర గెలిపిస్తాడు, నీ స్నేహితుల దగ్గర గెలిపిస్తాడు, నీ బంధువుల దగ్గర గెలిపిస్తాడు, సమాజంలో నువ్వు ఎక్కడికి పోయినా గెలిపిస్తాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా ప్రియ దైవజనమా, నిన్ను గెలిపించే దేవుడు ఉన్నాడు, నిన్ను గెలిపించే ప్రభు ఉన్నాడు. అందుకని ప్రభు దగ్గరికి రమ్మంటున్నాను నేను, అందుకని యేసుక్రీస్తు దగ్గరికి రమ్మంటున్నాను నేను. కనుక మొట్టమొదటిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావటమే మీ జీవితంలో ఓ టర్నింగ్ పాయింట్ అయింది. అద్భుతమైన ఆశీర్వాదాన్ని మీ జీవితంలో ప్రారంభమవుతుంది. అద్భుతమైన సంతోషం మీ బ్రతుకులో ప్రారంభమైంది. ఆశ్చర్యకరమైన ఆశీర్వాదం మీ జీవితంలో ప్రారంభమైంది. ఖచ్చితంగా ఆశీర్వాదం ప్రారంభమైందండి. యేసు ప్రభు అంటే ఆశీర్వదించే దేవుడు, యేసు ప్రభు అంటే దీవించే దేవుడు, యేసు ప్రభు అంటే నిన్ను ఘనంగా ఉంచాలని కోరుకునే దేవుడు. ఆయన ఏమన్నాడు తెలుసా? మిమ్మల్ని తలగా చేస్తాను కానీ తోకగా చేయను, మిమ్మల్ని పై వారికి ఉంచుతాను కానీ నువ్వేం తోక అవుతున్నావు, నువ్వేం కింద అవుతున్నావు. అర్థమవుతుందా? బ్రతికేది ఎన్నేళ్ళు? ఒక ఆయన అన్నాడు బెత్తిడంత అన్నాడు. నా ఆయుష్కాలం బెత్తిడంత అన్నాడు. బెత్తిడంత అంటే ఏంటి? ఒకటి బాల్యప్రాయం ఒక ఏలు, రెండో వేలు యవన ప్రాయం, మూడో ఏలు నడిప్రాయం, నాలుగో ఏలు వృద్ధాప్యం. ఇక ఆ తర్వాత ఇంకేముంది? కాటికి పోవటమే. పిల్లరా, నేను అనుకుంటాను ఇప్పటికి నాకు 54 ఏళ్ళు, 53 ఏళ్ళు, 53వ సంవత్సరం జరుగుతూ సాగిపోతూ ఉంది. నేను అనుకుంటాను ఇప్పుడు అప్పుడే నాకు 53 ఏళ్ళు వచ్చినాయి ఏంటి? చిన్నప్పుడు గుర్తు వస్తాయి, చిన్నప్పుడు ఏదో గోళీలు ఆటలాడుకున్న రోజులు గుర్తొస్తాయి నాకు. ఆ తర్వాత కాలేజీలో చదువుకున్న రోజులు గుర్తొస్తూ ఉంటాయి పిల్లరా. ఆ తర్వాత పెళ్ళైన మొదటి రోజులు గుర్తొస్తూ ఉంటాయి. ఈ గుర్తొస్తూ ఉండేసరికి అప్పుడే పిల్లరా 50, 50 దాటిపోయింది. అది ఇంకేముంది, ఇంకా దేవుడు పిలిస్తే ఇంకెప్పుడో అన్నట్లుగా అయిపోయింది జీవితం. చూస్తూ ఉండగానే ఎంతలోకండి జీవిత దినాలు ఎంతలోకి అయిపోతాయి. ఈ బ్రతికే దినంలో సంషేరుగా బ్రతకాలి. అది బెత్తిడంత జీవితంలో సంషేరుగా, ఎవరి చేత ఒక మాట అనిపించుకోవాల్సిన గతి లేకుండా, నలుగురిలో ఘనంగా, సమాజంలో గౌరవప్రదంగా, గొప్పగా బ్రతకాలి. నీ గొప్పతనాన్ని కోరుకున్నటువంటి వాడు ఒక్కడే ఉన్నాడు, ఆయన దేవుడు. నువ్వు గొప్పగా బ్రతకాలని ఆశించిన వాడు యేసయ్య. నువ్వు గొప్పగా ఉండాలని కోరుకున్నవాడు దేవుడు. అందుకనే ఆ దేవుని మాట ఎప్పుడూ ఉంది, నువ్వు నా దగ్గరికి రా, అది మొదలుకొని నిన్ను ఆశీర్వదించి గొప్పగా నిలబెడతానంటాడు. నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు, నిన్ను ఘనంగా ఉంచుతాను, తలగా ఉంచుతాను కానీ పై వారిగా ఉంచుతాను కానీ కింద వారిగా ఉంచనంటాడు ఆయన. నిన్నేమాత్రం కూడా కిందగా ఉంచే దేవుడు కాదు ఆయన. నిన్నెప్పుడు కూడా పైవానిగా ఉంచడానికి ఆయన కోరుకున్నాడు. అందుకనే పిల్లరా, నీ గొప్పతనాన్ని కోరుకున్న దేవుడు, నీవు ఘనంగా ఉండాలని ఆశపడినటువంటి దేవుడు మీకు అమ్మ నాన్న ఉన్నారుగా, నాకు అమ్మ నాన్న ఉన్నారు, మీకు అమ్మ నాన్న ఉన్నారు, మీరు తండ్రులయ్యారు. మీ అమ్మ నాన్న ఏమని కోరుకుని ఉంటారు మిమ్మల్ని? నా కొడుకు గొప్ప అవ్వాలని కోరుకుని ఉంటాడు. ఏ తల్లిదండ్రులు కూడా మా కొడుకు దరిద్రుడు అవ్వాలని కోరుకోడు కదా. మీరు తండ్రులు అయ్యారుగా, మీరు మీ పిల్లల్ని చూసి ఏం కోరుకున్నారు? నా కొడుకు దరిద్రుడు అయిపోవాలని కోరుకుంటారా? కోరుకోరు కదా. నా పిల్లలు ఘనంగా ఉండాలని కోరుకుంటారు కదా. నా పిల్లలు గొప్పగా ఉండాలని మీరు ఆశపడతారు కదా. మీ పిల్లల గొప్పని మీరు కోరుకుంటారు కదా. మనమే ఇంతగా మన పిల్లల గొప్పని కోరుకుంటే పరలోకమందున తండ్రి అగు దేవుడు ఇంకెంత గొప్ప కోరుకోవాలి మనల్ని. ఆయన ఖచ్చితంగా మనం గొప్పగా ఉండాలని కోరుకుంటాడు. సమాజం అంతట్లో గొప్ప ఉండాలని కోరుకుంటాడు. ఈ భూమండలం మీదే నా పిల్లలు గొప్పగా ఉండాలని కోరుకుంటాడు. ఈ భారతదేశంలో నా పిల్లలు ఘనంగా ఉండాలని ఆయన ఆశపడతాడు. అది ఆయన కోరిక. ఆ కోరిక ఆయనే తీర్చుకుంటాడు. ఆయన తీర్చాలంటే నీ బ్రతుకు నువ్వు ఆయన చేతికి అప్పచెప్పాలి. నా ప్రభువా, నా జీవితం నీకు అప్పగిస్తున్నాను ప్రభువా, నా బ్రతుకు నీకు సమర్పిస్తున్నాను ప్రభువా అని నీ బ్రతుకుని ప్రభుకి అప్పగిస్తే ఆయన ఖచ్చితంగా నీ జీవితాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రభుకు మహిమ చెల్లిద్దాం, హల్లెలూయా. దేవుని నామాన్ని ఘనత ప్రభావాలు చెల్లునుగాక. ఈ రాత్రి నా మాటలు వింటున్న దేవుని పిల్లలారా, మీ జీవితాల్లో మీ బ్రతుకులు ఒక్కసారి చూడండి. మీరు ఎక్కడున్నారు? ఘనంగా ఉన్నారా, ఘనహీనంగా ఉన్నారా? నా మాట వినండి దయచేసి. ఒక దైవజనుగా నా రెండు చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. యేసు క్రీస్తు సిలువ దగ్గరికి రండి. ఆ సిలువ దగ్గర క్రమమైన జీవితాన్ని ప్రారంభించండి. ప్రభువా, నీ కోసం బ్రతుకుతానని ఒక తీర్మానం చేసుకోండి. ప్రభువా, నీ మాట వింటానని ఒక నిర్ణయం చేసుకోండి. ఆ తీర్మానం, ఆ నిర్ణయం మీ బ్రతుకులో ఒక అద్భుతమైన ఆశీర్వాదాన్ని ప్రారంభిస్తుంది, అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఒక యవనస్తుడు ఉన్నాడు. తమ్ముడా, నువ్వు ప్రార్థనకు రా అన్నా నేను. ఆహా, ప్రార్థన నాకు అలవాట్లేదు పాస్టర్ గారు అన్నాడు. యవనస్తులు కదా, చాలామంది పురుషులు చెప్పే మాట ఇదే, ప్రార్థన మాకు అలవాట్లేదండి, ఆమె వచ్చిద్దిలేండి అంటారు. ఎవరు? భార్య. మా భార్య వచ్చిద్దిలేండి అంటారు. లేకపోతే మా అమ్మోళ్ళు వస్తారులే పాస్టర్ గారు, మేము అలవాట్లేదు అంటూ ఉంటారు. ఓ తమ్ముడికి నేను యూత్ మీటింగ్ పెడతా, తమ్ముడా యూత్ మీటింగ్ పెడుతున్నాం, యూత్ మీటింగ్ రా తమ్ముడా అన్నా నేను. పాపం నా మాట కాదని లేక ఎట్లా కొట్లు వచ్చి వెనకాల కూర్చున్నాడు. ఆ వెనకాల కూర్చున్నాడు ఆ తమ్ముడు. నేను యూత్ మీటింగ్ జరుపుతా ఉన్నాను. యూత్ మీటింగ్ అయిపోయింది, యూత్ మీటింగ్ జరిగింది, యూత్ మీటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అందరూ ప్రార్థన చేసుకున్నారు, భోజనాలకు వెళ్తా ఉంటే ఆ తమ్ముడు నా దగ్గరికి వచ్చాడు. పాస్టర్ గారు, పాస్టర్ గారు అని. ఏంటన్నా నేను, నాకు చాలా రోజుల నుండి భయంకరమైన కాలు నొప్పి వస్తూ ఉంది, ఆ కాలు నొప్పి తట్టుకోలేక చాలా బాధపడుతున్నాను. ఈరోజు ఏదో మీరు పిలిచారని, మీరు రమ్మన్నారని ఏదో మీకోసమని వచ్చాను, వెనకాల కూర్చున్నాను పాస్టర్ గారు, అదేంటో ఈ మందిరములో కూర్చున్నాను, మీ మాటలు వింటా ఉన్నాను, వింటా ఉన్నాను, 2 నెలల నుండి బాధ పెడుతున్న ఎన్ని మందులు అన్న తగ్గని ఆ కాలు నొప్పి ఒక్కసారి పోయింది పాస్టర్ గారు, అసలు ఆ నొప్పి లేదు, చాలా ఆశ్చర్యంగా ఉందంటాడు. ఆ తమ్ముడు ముఖం అది ఆ లైట్లు ఉండే చూశారు, ఆ లైట్లు వెలిగినట్టు వెలుగుతుంది. ఎంత ఆనందంగా ఉన్నాడు, ఎంత సంతోషంగా ఉన్నాడో అంటాడు కదా, ఇక నేను ప్రతి ఆదివారం ప్రార్థనకు వస్తాను పాస్టర్ గారు అంటాడు. 2 నెలలుగా ఎన్ని మందులు అన్న తగ్గనటువంటి అనారోగ్యం దేవుని మందిరానికి వస్తే పోతే పిల్లరా ఆ బిడ్డకి ఎంత సంతోషంగా ఉందో. మీ జీవితంలో కూడా మీకు ఎవరికి చెప్పుకోలేని సమస్యలు మీకు చాలా ఉంటాయి. ఇందా చెప్పాడు కదా జాషువా చెప్పాడుగా మన సువార్థికుడు, అమ్మ వచ్చి నాయన అరే ఆ నొప్పిరా ఈ నొప్పిరా అని చెప్పింది. భార్య వచ్చి అయ్యా ఆ ఇంటి అద్దె కట్టాలి, అయ్యి బాబు ఈ బాబు అంటారు. పిల్లలు వచ్చి ఆ ఫీజు కట్టాలి ఈ ఫీజు కట్టాలి అంటారు. డాడీ అంటారు, అయ్యి అంటారు, ఈ అంటాడు. కానీ నీది కొంటే చూసావు, నీకు ఎన్నో ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. అవి చెప్పుకోవడానికి ఎవరు ఉండరు. భార్యకి చెప్పుకోలేవు, తల్లికి చెప్పుకోలేవు, పిల్లలకి చెప్పుకోలేవు, ఎవరికి చెప్పుకోలేక నీలో నీవే కుమిలిపోతూ ఉంటావు. ఎవరు చెప్పుకోలే అర్థం కాదు. బయటికి వెళ్తే బయట నిన్ను నిలదీసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నిలదీసే వాళ్ళు సమాధానం చెప్పుకోలేక, పనికాడికి వెళ్తే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, నిందలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. ఆ అవమానాలు భార్యకి చెప్పుకోలేవు, పిల్లలకి చెప్పుకోలేవు. పిల్లలు ఇలాంటి పరిస్థితుల్లో కుమిలి కుమిలిపోతూ ఉంటావు. నేను ఒక మాట చెప్తాను, నీకున్న ప్రతి సమస్య చెప్పుకోవటానికంటూ యేసు ప్రభు ఉన్నాడు. ఆయనకి నువ్వు చెప్పగలిగితే, నీ బాధంతా ప్రభువు చెప్పగలిగితే, నీ కష్టమంతా యేసు ప్రభు చెప్పగలిగితే, ఖచ్చితంగా నీ జీవితంలో, నీ బ్రతుకులో నీ భారం అంతా ఆయన తీసేస్తాడండి. నీ భారం, నీ గుండెల్లో ఉన్న భారం, నీకున్న అవమాన భారం, నీకున్న అవమాన భారం అంతా దేవుడు తీసేస్తాడు. అవమాన భారం అంతా తొలగిస్తాడు దేవుడు. స్తోత్రం చేద్దాం, హల్లెలూయా.